Hi hello friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా అండి. మనకి కుక్కర్ లేకుండా వంట పని అస్సలు అవ్వదండి. ప్రతి ఇంట్లో ఇవి ఉంటూనే ఉంటాయి. ప్రతి ఇంట్లో కామన్గా రిపేర్ వస్తూనే ఉంటాయి. ఎలా రిపేర్ వస్తాయి అంటే ఎక్కువగా వచ్చేది మనకి ఈ పప్పు కుక్కర్లకి బెల్ట్ ప్రాబ్లం వస్తుందండి. ఎప్పుడైనా కూడా ప్రెషర్ కుక్కర్లకి బెల్ట్ లూజ్ అయితే అసలు అంత వాటర్ బయటకు వచ్చేసి విజిల్ రాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంక ఉడకం అనమాట. అసలు మనకు అసలు పిచ్చిలో పడ్డట్టు అవుతుంది. ఎందుకంటే అప్పుడు రాదు, మనకేమో వంట త్వరగా చేయాలని ఉంటుంది, అది లూజ్ అయిపోయి మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుంది, గాలి అంతా ఉడకకుండా విజిల్స్ రాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు సింపుల్ చిట్కా అండి, క్షణాల్లోనే మళ్ళీ బెల్ట్ని మంచిగా చేసుకొని మళ్ళీ మనం విజిల్స్ వచ్చేలాగా చేసుకునే అద్భుతమైన చిట్కా ఇది, బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేను చేసి చూపిస్తాను మీకు. మామూలుగా చూసారు కదా, నేను ఫస్ట్ ఇలా పెట్టి చూపిస్తున్నాను కదా, అందులోంచి నీళ్ళు గారితే చూడండి అండి, బెల్ట్ లూజ్ అయిపోయింది, అంటే పాడైపోయింది. అలా అయిన బెల్ట్ని క్షణాల్లోనే సెట్ చేసుకొని మళ్ళీ మనం విజిల్స్ వచ్చేలాగా చేసుకొని వంట పని చేసుకోవచ్చు. ఎలాగో చూసేయండి. చూసారా, నీళ్ళు పక్కన నుంచి ఆవిరి బయటకు వచ్చేస్తుంది. అలా బయటకు వస్తే పైనుంచి విజిల్ అస్సలు రాదు. ఇంకా మనం ఇంక దారి లేదు, కొత్త బెల్ట్ తీసుకొచ్చుకొని వేసుకోవాలి. ఒక్కొక్కసారి ఒకటే కుక్కర్ ఉంటుంది, కొత్త బెల్ట్ తీసుకొచ్చి వేసుకున్నంత టైం ఉండదు, వంట చేసుకోవాలి. అలాంటప్పుడు సింపుల్గా ఇలా చేసింది మీరు కొత్త బెల్ట్ అవసరం లేకుండా ఉన్న బెల్ట్ తోటే మనం ఇంకా ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. ఇలా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే బెల్ట్ ప్రాబ్లమ్స్ అసలు రావండి, బెల్ట్ ఖరాబ్ కాదు. అలానే పైనుండే ఉంటుంది కదా, అది కూడా పాడవకుండా ఉంటుందండి. విజిల్ పక్కన ఉండేది సేఫ్టీది. ఇంకో చూసారు కదా, నేను అవి విజిల్ అయితే రాలేదు, బయట నుంచి నీళ్ళు గారుతూ ఉన్నాయి, తీసాను. ఆ బెల్ట్ని ఇప్పుడు బయటకు తీయండి. చూసారా, ఈ బెల్ట్ని ఇప్పుడు నేను ఇలా వేడి నీళ్ళు పెట్టేసి అందులో మరిగే నీళ్ళల్లో వేసి ఒక్క 5 నిమిషాలు మరగనివ్వండి. ఒక్క 5 నిమిషాలు చాలు. చూసారా, ఇలా అలా 5 నిమిషాలు మరిగిన తర్వాత దాన్ని బయటకు తీసుకోండి. ఇలా కనుక చేశారంటే మీకు అసలు ఆ బెల్ట్ ప్రాబ్లం అనేది అసలు రాదండి. కుక్కర్లకి ఎన్ని రోజులైనా కూడా మళ్ళీ మనం కొత్త బెల్ట్ వేసుకోకుండా ఉన్న దాంతోటే మనం వంట చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను ఆ బెల్ట్ తీసాను. అలానే ఇలా కుక్కర్ పైన హెడ్ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాను. ఈ బెల్ట్కి ఇప్పుడు నూనె, మనం వంట నూనె ఇలా మొత్తం రాయండి, బాగా పైకి కిందకి మొత్తం అప్లై లాగా ఇలా మసాజ్ చేసినట్టు మొత్తం రాసేయండి అండి.
అలానే ఇదిగో చూసారా, నేను ఇలా చూపించేటట్టు కుక్కర్కి పైన సైడ్ కూడా మొత్తం రాసేయండి లోపల పక్క. ఇప్పుడు యథావిధిగా మళ్ళీ బెల్ట్ పెట్టేసుకొని నేను నీళ్ళు పెట్టేసి, ఇందాక రాలేదు కదా ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇంతకు ముందు అంటే మనకు విజిల్ రాలేదు, ఇప్పుడు వస్తుందో రాలేదో మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. నీళ్ళు పెట్టాను, ఇలా ఆయిల్ అంతా అప్లై చేశాను కదా పైనకి దానికి బెల్ట్కి మొత్తానికి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా విజిల్ వస్తుందో. నిజంగా మీరు అసలు నమ్మలేరండి, చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఎప్పుడైనా మీ కుక్కర్ ప్రాబ్లం వస్తే బెల్ట్ ఎమ్మటే తీసి పక్కన పడేసి కొత్తది తీసుకొచ్చి చేసుకోవద్దండి, ఇలా చేసి చూడండి. ఇంకా అత్యవసరంగా ఉన్నప్పుడు మనకు తప్పదు, కొత్తది తెచ్చుకునేంత టైం ఉండదు. అలాంటప్పుడు ఈ చిట్కాని ఫాలో అయ్యారంటే మీకు సింపుల్గా వంట పని అయిపోతుంది. ఇంతకుముందు పక్క నుంచి నీళ్ళు వచ్చేసినాయి కదా, ఇప్పుడు రావు చూడండి, పైన నుంచి విజిల్ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పాడైపోయిన బెల్ట్ని క్షణాల్లోనే మళ్ళీ కొత్త దానిలాగా సెట్ చేసుకొని వంట చేసుకోవచ్చండి. ఈ చిట్కా చాలా బాగుంది కదా, అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.